శనార్థులుల్లా, నేను మీ బొమ్మవ్వ. ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేనైతే మంచిగానే ఉన్నా. ఇంకో ముచ్చట మీకోసం ఏం తీసుకొచ్చిన్నో ఎరికేనా? మన యాదాద్రి భువనగిరి జిల్లా తుర్కపల్లి మండలం మాదపురంలా గుప్త నిధుల తవ్వకాలు జరిగినాయంట. బంగారం కోసం తవ్విండ్రట. ఈ రోజులలో కూడా ఇంకా గిసొంటి ఉంటుండొచ్చునా? బంగారం దొరుకుతుండొచ్చునా? గట్ల భూమిలే దొరికినా సర్కారు ఊకుంటదా? ఏం చేస్తారుల్లా? జరంతనన్నా ఆలోచించాలి కదా. ఇట్లా తవ్వితే ఎవరికి తెలియదని అనుకుంటారా? పోలీసులకు సమాచారం పోయింది, మరి ఊకుంటారా? రంగంలోకి దిగిరు, కట్టం. ఆరుగురు ఉన్నారట. మరి తుర్కపల్లి ఎస్ఐ చెప్పిండ్రు. అయితే ఈసీఎల్ ఆయన ఒక్కైనట, మన విజయవాడోళ్ళు ముగ్గురట, బొమ్మల రామారం ఆయన ఒక్కైనట. ఇగో వీళ్ళందరూ కూడి తవ్వుతా ఉండ్రట. మరి పోలీసులు వచ్చినాక ఊకుంటారా? ఈ ఆరుగురిని పట్టుకపోయారట. వాళ్ళ దగ్గర ఉన్న హిటాచి కారట, కారును కూడా పట్టుకొని పోయిరట. ఎస్ఐ సార్ ఏమంటుండంటే, ఈ కాలంలో కూడా గీ క్షుద్ర పూజలు ఏంది, గిసొంటి ఏంది అని చెప్తుండు. ఇసొంటి అన్ని నమ్మొద్దు, ఈ పూజలు అవి ఇవన్నీ నమ్మొద్దు అని చెప్తుండు. ఒకవేళ అట్లా చేసిన వాళ్ళకి కూడా చట్టం ప్రకారం కేసు వేస్తారట, జైలు వేస్తారట. ఇసొంటి మీరు నమ్మకుర్రి, జర పైలంగా ఉండ్రుర్రి, సరేనా? సరే ఉంటాం. మళ్ళా ఇంకా కొన్ని ముచ్చట్లు పట్టుకొని వస్తా. అప్పటిదాకా చూస్తూనే ఉండుర్రి P L twenty four news. నేను మీ బొమ్మవ్వ.